నార్సింగ్ జంక్షన్ నుంచి టీఎస్పీ వస్తూ ఉన్నప్పుడు మరి సర్వీస్ రోడ్లో ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆయిల్ ట్యాంకర్ బోల్తా పడింది. మొత్తం ఆయిల్ అంతా రోడ్ మీదకి వచ్చేసింది. ఇలాంటప్పుడు బైకులకు స్కిడ్ అయి పడిపోయవచ్చు అవకాశం ఉంటుంది. మరి ఇది బ్యాక్ సైడ్ అనమాట. సో మరి ఇతను తాగి ఉన్నాడా, డ్రైవర్ అక్కడ లేడు. ఆయిల్ అంతా కారిపోయి రోడ్డు మీదకి వెళ్ళిపోయింది. ట్రాఫిక్ జామ్ అయిపోయింది పెద్దగా. ఇలాంటివి సాధారణంగా మరి సడన్గా ఎవరైనా అడ్డొస్తే కట్టుకొట్టి ఉంటాడా అనేది తెలియట్లేదు. మొత్తం మీద ప్రాణాపాయం అయితే లేదు ఇందులో, ఎవరికి ఏమీ అవ్వలేదు. అయితే డ్రైవర్ తాగి ఉన్నాడని ఎవరో అన్నారు. మరి అక్కడ సడన్గా మరి ఫుట్పాత్ కూడా ఎక్కించి ఉన్నట్టు అనిపిస్తుంది. సో మిగతా వివరాలు ఇంకా తెలిస్తే మళ్ళీ చెప్తాను. ఇంకా పోలీసు వాళ్ళు రాలేదు అప్పటికి. సో ఫ్రెండ్స్, మరి ఇలా ఉంటాయి కాబట్టి ఎప్పుడు మీరు ఓవర్ స్పీడ్లో వెళ్ళకుండా కొద్దిగా నిదానంగా వెళ్ళండి. అప్పుడే మనము సేఫ్గా ఉంటాం. స్పీడ్ ఉన్న వాళ్ళు సాధారణంగా ఇలా బోల్తా పడగానే వెనక నుంచి వచ్చి వీళ్ళ పైకి ఎక్కిస్తూ లేదా గుద్దేసి ఇంకో మరో యాక్సిడెంట్ కారణము అవుతూ ఉంటారు. మరి ఈ ఫోటోలు కొంచెం దగ్గరలో తీశాను. ఆయిల్ కారిపోతున్న ఫోటోలు ఇవి. ఆయిల్ ఇది చూడండి, మొత్తం ఆయిల్ ఆయిల్ ఉంది రోడ్ అంతా. ఓకే ఫ్రెండ్స్, చూడండి, షేర్ చేయండి.